పుట్టిన ప్రతి మనిషికి కూడా సొంత ఇల్లు కొనుక్కోవాలని లేదా వారి అభిరుచి తగ్గట్టుగా సొంత ఇల్లు కట్టుకోవాలని ఒక కోరికగా ఉంటుంది. మనలో చాలామందికి కూడా సొంత ఇల్లు అనేది ఒక కలగా ఉంటుంది. ఆ కల నెరవేరినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. విజయవాడలో ఒక మంచి సెంటర్లో ఇంటి వెనకమాల కనకదుర్గమ్మవారు, ఇంటి ముందు శివయ్య, వీరిద్దరి యొక్క ఆశీర్వాదంతో మేమైతే ఇల్లు అయితే కట్టుకున్నామండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము కూడా సొంత ఇల్లు అనేది ఒక కలగా ఉండిపోతుందేమో అని అనుకున్నాము. కాదు, కల నిజమాయనే కోరిక తీరెనే అని పాట అయితే పాడాలనిపిస్తుందండి. భగవంతుడి యొక్క అనుగ్రహంతో పాటుగా అమ్మా నాన్నల యొక్క ఆశీర్వాదం, కుటుంబం యొక్క కళ అనేది నెరవేరిందని చెప్పాలి. ఇల్లు చిన్నదా పెద్దదా అని కాదండి, సొంత ఇల్లు. సొంత ఇల్లు అంటే సొంత ఇల్లే. చూడడానికి రెండు ఇళ్ళు ఒకేలా అనిపించినా కూడా, ట్విన్ టవర్స్లా కనిపించినా కూడా రెండు ఇళ్ళు మావి కాదండి. రైట్ సైడ్ వైపు కనిపిస్తున్నటువంటి ఇల్లు అయితే మా నాన్నగారి తమ్ముడు, మా బాబాయ్ దండి ఇల్లు. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న ఇల్లు అయితే మా ఇల్లు. మా ఒక్కరిదే కాదు, మా అక్క నేను ఇద్దరం అండి, అక్క చెల్లెళ్ళం ఇద్దరం కలిపి అయితే ఇక్కడ ఇల్లు అయితే కట్టుకున్నాము. అంగరంగ వైభవంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఫిబ్రవరి నాలుగో తారీఖున మేము గృహప్రవేశం అయితే చేశామండి. చాలా సంతోషంగా అనిపించింది. తరతరాలుగా వస్తున్న ఆస్తి నానమ్మ తాతయ్య నుంచి నాన్న అమ్మకి వచ్చింది. ఆ తర్వాత అక్కకి నాకు. అయితే ఆ ప్రదేశాన్ని ఇద్దరం కూడా విడగొట్టకుండా చక్కగా ఇంటిని అయితే నిర్మించుకున్నామండి. రెండు ఫ్లోర్లు నాకు, రెండు ఫ్లోర్లు అక్కకి. ఒకే రోజున ఇద్దరు గృహప్రవేశాలు కూడా జరిగాయండి. ముందుగా అక్క వాళ్ళకి ఒక పది నిమిషాల తేడాతో మేము ఇద్దరం కూడా పై ఫ్లోర్లో అక్క వాళ్ళు, కింద ఫ్లోర్లో మేము గృహప్రవేశం చేశాము. ఎంతో ఇష్టపడి కొంచెం కష్టపడి వాస్తు ప్రకారంగా అరవై మూడు గజాలలో మా ఇల్లు అయితే మేము అందరం కూడా కట్టుకున్నామండి. విలాసవంతమైనది అయితే కాదండి, సౌకర్యవంతమైనది మాత్రమే. కాబట్టి మా home tour first floor ఎలా ఉందనే విషయాన్ని ముందుగా నాకు వీడియో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకు ఇప్పుడు సపరేట్ వీడియో షేర్ చేస్తున్నాను అంటే ఫస్ట్ ఫ్లోర్ ఉన్నట్టుగా సెకండ్ ఫ్లోర్ అయితే ఉండదండి, అందుకని మీకు సపరేట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఈ వీడియోలో అయితే అవి షేర్ చేస్తున్నాను, ఎందుకంటే ఎప్పుడైనా వీడియో చూసుకున్నప్పుడు చాలా బాగుంటుంది కదా. గృహప్రవేశం టైంకి అయితే ఒక ఎయిటీ పర్సెంటే పూర్తయిందనమాట. అప్పుడు మేము గృహప్రవేశం చేసాము. ఇంకా ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి పెయింట్లు వేసిన తర్వాత ఇల్లు అయితే ఇలా ఉంటుంది. ఎందుకు మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను అంటే అరవై మూడు గజాల్లో కూడా చక్కగా సౌకర్యవంతంగా ఇల్లు అయితే కట్టుకోవచ్చండి. కాబట్టి ఆ చక్కటి ప్లాన్ ఎలా చేసుకోవచ్చు, ఎలా కడితే ఇల్లు సౌకర్యవంతంగా ఉంటుందనే విషయాన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేయాలనుకుంటున్నాను. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి కుటుంబం అండి మాది. కాబట్టి ఇంత కష్టపడి ఇష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లుని మీ అందరికీ షేర్ చేయడం, అందులో టిప్స్ ఏమైనా మీకు ఉపయోగపడతాయని సంతోషిస్తున్నాను.
పద.
అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరితో షేర్ చేసుకునే విషయం ఏమిటి అంటే, మీకు లాస్ట్ వీడియోలో పార్ట్ వన్గా హోమ్ టూర్ అనేది మీకు ఫస్ట్ ఫ్లోర్ అయితే షేర్ చేయడం జరిగిందండి. చాలా మందికి నచ్చింది. పార్ట్ టూగా కూడా ఇంకా పైన ఫ్లోర్స్ కూడా మాతో షేర్ చేయండి అక్క, మంచి మంచి ఐడియాస్ షేర్ చేస్తున్నారు చేశారని చెప్పి కమెంట్ పెట్టారండి. అందుకే నేను సెకండ్ ఫ్లోర్ కూడా షేర్ చేస్తున్నాను. కాబట్టి అరవై మూడు గజాల్లో కూడా సెకండ్ ఫ్లోర్ ఏ విధంగా నిర్మించుకోవచ్చు అనే విషయాన్ని మీ అందరూ షేర్ చేయబోతున్నాను.
కింద ఫ్లోర్ వచ్చేసి ఇక్కడ కూడా మార్బులేనండి. అన్ని ఫ్లోర్స్ కూడా మేము మార్బులే యూజ్ చేసాం. అలాగే ఈరోజు మనందరితో పాటు అక్క కూడా ఇలా లాంగ్కి వెళ్దామండి.
ఇక ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి అయితే సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. ఎంట్రన్స్ అయితే ఎలా ఉంటుంది. ఇంకా బిల్డింగ్ పూర్తవడానికి ఇంకా ట్వంటీ పర్సెంట్ కూడా ఉందండి. ఇంకా అది పూర్తవకుండా మీ అందరికీ వీడియో షేర్ చేస్తున్నాను.
లోపలికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్ళిన తర్వాత స్టార్టింగ్లోనే దేవుని మందిరం. మన ఫస్ట్ ఫ్లోర్లో ఎలా అయితే ఉందో అలానే అనమాట. కొద్దిగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇదిగోండి, ఇక్కడ కూడా టైల్స్ ఇచ్చాం చిన్నగా. ఇక్కడ ఏంటంటే స్టోరేజ్ పర్పస్కి, పైన దేవుని మందిరం. చూసారా డోర్స్ ఎంత ఈజీగా వేసుకోవచ్చా. పక్కనే కిటికీ, ఈ పక్కనే కిటికీ వస్తుంది. ఇది కూడా మెస్ డోరు, అలాగే ప్రెస్ డోరు, అలాగే గ్రిల్, డోరు. ఇదిగోండి చక్కగా మంచిగా ఓపెన్గా ఎయిర్ వెంటిలేషన్ చూసారా మీరు. ఇక్కడ లైటింగ్ కూడా లేదు, నేను ఒక్క లైట్ కూడా వేయలేదు. చాలా మంచి వెంటిలేషన్ అనమాట, చాలా బాగుంది.
ఇంకా బిల్డింగ్లో వర్క్ అయితే జరుగుతుందండి. అందుకనే కొద్ది సౌండ్స్ ఎక్కువగా వస్తున్నాయి. చాలా సింపుల్గా అలాగే ఎక్కువ స్పేషియస్గా స్టోరేజ్ పర్పస్ ఎక్కువగా ఉపయోగిస్తూ ఇల్లు అయితే మేము ఇక్కడ డిజైన్ చేయించుకున్నాం. కాబట్టి ప్లాన్ అయితే ఇలా ఉందండి. ఎల్ షేప్లో హాలు, ఒక కిచెను, ఒక బెడ్రూము, రెండు బాత్రూమ్స్ వస్తాయి. బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది. స్టోరేజ్ పర్పస్గా అయితే మాత్రం చాలా ఎక్కువగా మేము ఆలోచించి ఇలా కబోర్డ్స్ అయితే కట్టించాము. తూర్పు ఫేస్ అండి ఇల్లు, అందుకే వెంటిలేషన్ చాలా బాగుంటుంది. మార్నింగ్ పూట అయితే అసలు లైట్ కూడా అవసరం లేదు, అంత చక్కగా ఉంటుంది.
లైటే లేదండి, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అందుకని చెప్పాను.
కిటికీ ఇంకా బాల్కనీ ఇక్కడ
ఈ కిటికీ పక్కన మనం అలా వస్తే ఇక్కడ ఉత్తరం వైపున డోర్ అండి.
ఉంది.
చక్కగా చూసారు అంత వెంటిలేషన్ ఉందో, లైటే వేసుకోవసరం లేదు. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, లైట్లు కూడా వేయలేదు. గమనించినట్లయితే పైన సీలింగ్ చూడండి ఒకసారి. ఇదంతా హాల్ ఎల్ షేప్ లో,
ఇక్కడ లైక్ నైస్ డెకరేషన్స్ ఉంటాయి.
నైస్ డెకరేషన్స్ ఉంటాయి.
అండ్ ఇక్కడ ఫ్యాన్ ఉంది.
ఇక్కడ ఒక ఫ్యాన్ చూసారా, చక్కగా ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఇచ్చారు. కింద మీరు పార్ట్ వన్ లో చూసినప్పుడు పోర్షన్స్ వైజ్ గా ఉంది. మేము సెకండ్ ఫ్లోర్ ఎలా కట్టించుకున్నామంటే ఒక ఎల్ షేప్ లో ఒక బెడ్రూము, హాలు, కిచెను ఈ విధంగా కట్టించారు అనమాట. అలాగే ఇక్కడ ఎప్పుడు కూడా మనకి వాషింగ్ ఏరియా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఎవరికైనా సరే. కాబట్టి వాష్ ఏరియా కూడా పెట్టించాము. ముందైతే హాల్ చూద్దాము. హాల్లో పార్టీషన్గా ఏంటంటే
ఇక్కడ సమ్ స్టోరేజ్ పైన ఇక్కడ పైన స్టోరేజ్ ఉంది.
పైన పైన స్టోరేజ్ ఉంది, ఇక్కడ కూడా స్టోరేజ్ ఉంది.
ఇక్కడ
మా బుజ్జి తల్లి కూడా చెప్పేస్తుందండి. టీవీ యూనిట్ అండి ఇక్కడ కూడా. అలాగే కింద మీకు ఫస్ట్ ఫ్లోర్లో చూసినప్పుడు అయితే ఈ బాక్సులు అయితే లేవు. ఇక్కడ ఏం చెప్పి ఈ బాక్సులు అయితే పెట్టించాము, ఎందుకంటే టీవీకి కొంచెం ఎక్కువ ప్లేసే ఉందండి. అందుకని ఏంటంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు హ్యాపీగా ఉండొచ్చండి. చాలా సింపుల్ లైఫ్ స్టైల్ గడిపే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. చక్కగా మంచిగా ప్లే ప్లేస్ కానీ బయట వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుంది. ఇక అలాగే హాల్లో ఇటు పక్కగా వచ్చామంటే ఇక్కడ ఒక పెద్ద వాల్ ఉంటుంది.
ఇక్కడ ఉంది. ఇక్కడ
ఈ వాల్ పక్కన ఏంటంటే మనకి సోఫా కానీ దివాన్ కానీ వేసుకోవచ్చు. హ్యాపీగా ఇలానే టీవీ టీవీ చూడొచ్చు.
టీవీ చూస్తుంది.
ఇక ఇప్పుడు చూడు,
ఇక్కడ ఇక్కడ క్యాబిన్
ఇక్కడ కూడా మనం ఏంటంటే స్టోరేజ్ పర్పస్కి అనమాట.
స్టోరేజ్ టీవీ.
ఇక్కడ ఏంటంటే మనకి
ఇక్కడ సమ్ మిర్రర్స్ ఉంది.
మిర్రర్స్ ఉండాలి, అలాగే బౌల్స్ లాంటివి ఏదన్నా గాజుకి సంబంధించిన వాటిని అందంగా పెట్టుకోవడానికి, లేదా టెడ్డీ బేర్స్ లాంటివి డెకరేషన్ పర్పస్ కోసం.
అండ్ ఇక్కడ కూడా
ఇక్కడ కూడా మొత్తం క్లోజ్డ్గా లేదనమాట, ఇది స్టోరేజ్గా ఉంటుంది కదా అని చెప్పి ఆఫే చేయించామండి కబోర్డ్స్ అన్ని కూడా. ఇక అలా పక్కకు వస్తే ఇక్కడ వచ్చేసి మనకి కిటికీ వచ్చింది.
ఇక్కడ నాకు కిటికీ
దీనికి కూడా అంతే mesh door, press door, open door మూడు ఉంటాయి.
and door
ఈ పక్కన ఫ్రిడ్జ్,
ఇక్కడ ఫ్రిడ్జ్ అండ్ స్టోరేజ్.
అక్కడ స్టోరేజ్. చెప్పాను కదా ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అందుకని చెప్పి ఇక్కడ ఇలా చూపించడం జరుగుతుంది. ఇలా మనం పక్కగా వచ్చామంటే కిచెన్, కిచెన్లోకి వెళ్దాం మరి.
కిచెన్.
ఇదిగోండి కిచెన్ వచ్చేసి ఇలా ఉంది. కిచెన్ అంటేనే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైందండి, ఎందుకంటే
కుటుంబాన్ని అంతటికి కూడా మనం చక్కగా వండి పెట్టి వాళ్ళు తింటుంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాము. అటువంటి కిచెన్లో ఇప్పుడు ఎలా ఉంది, మేము ఎలా అయితే డిజైన్ చేసాం అనే విషయాన్ని కూడా ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఎప్పుడు కూడా కిచెన్ క్లీన్గా ఉండాలి అంటే మాత్రం కిచెన్లో కొద్ది కబోర్డ్స్ అయితే ఉండవలసిందేనండి. స్టోరేజ్గా కానీ ఎక్కువగా కనిపించకుండా ఉన్నట్లయితేనే మనకి ఎప్పుడు కూడా కిచెన్ అనేది క్లీన్గా ఉంటుంది. అలాగే ఓవెన్ పెట్టుకోవడానికి మిక్సీకి సపరేట్గా ప్లిక్ సెక్షన్ ఇచ్చాము. గ్రైండర్ కూడా సపరేట్ సెక్షన్ ఇచ్చాము. ముందుగా కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ పెడదాం అనుకున్నాము, కానీ చిన్న ఇల్లు అవ్వడం వల్ల హాలు కిచెన్ ఒకటే అయిపోతుందన్న ఒక ఉద్దేశంతో ఒక వాల్ అయితే ఇచ్చాము అంతే. దీనికైతే డోర్ ఉండదండి కిచెన్కి. కిచెన్కి తప్పనిసరిగా కిటికీ అయితే ఉండాలండి. అలాగే పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఇచ్చాము. అలాగే షింకు టైల్స్ కూడా వైట్ కలర్లో ఇచ్చాము, కొంచెం అందంగా కనిపించడం కోసం. వైట్ కలర్ అయితే కొంచెం క్లీనింగ్కి ఇబ్బంది అవుతుంది అనుకుంటాం కానండి, వైట్ కలరే చాలా అందంగా కనిపిస్తుంది. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. అలాగే కిచెన్ కబోర్డ్స్ యొక్క కలర్ వచ్చేసి వుడ్ కలర్ కదా, అలాగే వైట్ కలర్ రెండు కాంబినేషన్ బాగుంటుందని.
అంటే కొంచెం మాపు అది ఆగుతుంది.
కిచెన్ ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో ఒక చిన్న కమెంట్ పెట్టండి. అలాగే హాల్ టూర్ కూడా అయింది కదా, ఇప్పుడు బెడ్రూమ్ ఎలా ఉందో చూద్దాము.
వెళ్దాం మరి, ఓపెన్ చేయమ్మా.
Bedroom.
అంటే దాని పక్కన బాగుంది.
ఇలా లోపలికి వచ్చి చాలా స్పేషియస్గా మనకి చాలా ఈజీగా ఉంటుంది మెయింటెనెన్స్ చేయడం కూడా. వాల్స్ కలర్ చూసారా మీరు ఎంత బాగుందో కదా. అలాగే సీలింగ్ కూడా డెకరేషన్ కూడా చాలా సింపుల్గా, హెవీగా లేదేమి, సింపుల్గా ఉంటుంది.
ఫ్యాన్.
ఫ్యాన్కి
ఇక్కడ ఒక
ఇలా ఈ వాల్ నుంచి వచ్చామంటే ఇక్కడ బెడ్ వేసుకోవచ్చండి.
బెడ్ పైన ఒక స్టోరేజ్ బాక్స్ కూడా ఇచ్చాము. అలాగే ఇలా మనకి వాల్ అనేది తిరిగిన తర్వాత కిటికీ కూడా ఉంటుందండి వెంటిలేషన్ పర్పస్కి. అదేవిధంగా పెద్ద స్టోరేజ్గా ఇక్కడ వాల్ అంతా కూడా మొత్తం వుడ్ వర్క్ చేయించాము. అలాగే ఇటు పక్కగా వచ్చినట్లయితే బాత్రూమ్ అనమాట. ఇంకంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది మెయింటెనెన్స్ కూడా. సెకండ్ ఫ్లోర్ యొక్క హోమ్ టూర్ కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ ఫ్లోర్ హోమ్ టూర్ అయితే ఇంకా వేరేలా ఉంటుందండి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ హోమ్ టూర్ అయితే ఇలా ఉంది. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.